అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, పేదరికం మీ నుంచి దూరంగా వెళ్ళిపోయేటప్పుడు ఈ 21 సంకేతాలు మీకు ఖచ్చితంగా కనిపిస్తాయన్నమాట. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన గ్రంథాల ప్రకారం మన జీవితంలోని కష్టాలు లేదా పేదరికం దూరమయ్యే ముందు ప్రకృతి మనకు ఖచ్చితంగా కొన్ని ప్రత్యేక అలానే శుభ సంకేతాలను ఇస్తుంది. ఇక మీ మంచి సమయం దగ్గరలో ఉంది అని సూచించే 21 సంకేతాలు మీ చుట్టూ కనిపించడం ప్రారంభమవుతాయి. ఈ నిజం 99% ఎవ్వరికీ తెలియదన్నమాట. కాబట్టి పూర్తిగా తెలుసుకోండి, మీకు చాలా మంచి జరుగుతుంది. అలానే అదృష్టం కూడా దొరుకుతుందన్నమాట. మీరు కోల్పోయిన వస్తువులు తిరిగి దొరకడం, చాలా రోజుల క్రితం మీరు పోగొట్టుకున్న లేదా మీరు మర్చిపోయి లేదా ఎంత వెతికినా దొరకని వస్తువులు అకస్మాత్తుగా సులభంగా దొరికితే అది మీ అదృష్టపు తలుపులు తెరుచుకున్నాయని అర్థం. కోల్పోయిన ప్రశాంతత అలానే ఆనందం తిరిగి రాబోతున్నాయని అర్థం. ఇక ఇల్లు శుభ్రంగా కనిపించడం ప్రారంభించడం ముందు అస్తవ్యస్తంగా లేదా పట్టించుకొని మీ ఇల్లు అకస్మాత్తుగా మీకు శుభ్రంగా అలానే చక్కగా కనిపించడం ప్రారంభిస్తే అది మీ జీవితంలోకి సానుకూల శక్తి ప్రవేశిస్తుందని అర్థం. పేదరికం దూరమై శుభశక్తి నిలవబోతుందనడానికి ఇది సూచన. ఊహించని సహాయం మీకు అందడం, మీరు ఏదైనా సమస్యలో చిక్కుకున్నప్పుడు లేదా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అపరిచితుల నుండి లేదా ఊహించని వారి నుండి సహాయం అందితే మీ కష్టాలు త్వరలోనే తగ్గబోతున్నాయని మీకు అర్థం. అలానే మీకు దైవ సహాయం లభించబోతుంది అని అర్థం చేసుకోండి. ఆనందం మరియు తేలికపాటి భావన, చాలా రోజుల కష్టం మరియు చింతల తర్వాత అకస్మాత్తుగా మీ మనసుకి ప్రశాంతత, ఆనందం అలానే తేలికపాటి భావన కలిగితే ఇది మంచి సంకేతం. మీ చెడు సమయం దూరం అవబోతుంది అని చెప్పే ఒక శుభ సంకేతం. మీకు అదృష్ట గడియలు దగ్గరవబోతున్నాయని అర్థం. ఇక అలానే కలలో శుభదృశ్యాలు, మీ కలలో స్వచ్ఛమైన నీరు, పచ్చని గడ్డి మైదానాలు, దట్టమైన చెట్లు లేదా మీరు ఎత్తుకు ఎగురుతున్నట్లు లేదా కొండ ఎక్కుతున్నట్లు కనిపిస్తే ఇది మీ జీవితంలో విజయం అలానే కష్టాలు దూరమవుతాయి అనడానికి స్పష్టమైన సంకేతం. తెల్లటి పక్షి దర్శనము, అలానే మీ ఇంటి చుట్టుపక్కల లేదా మీరు బయటికి వెళ్ళినప్పుడు తెల్లటి పక్షిని చూడడం చాలా శుభప్రదం. ఇది శాంతికి సంకేతం. ఇక మీ కష్టాలు రోజులు ముగిసి జీవితంలో కొత్త శుభారంభం కాబోతుందని తెలుస్తుంది. శుభచిహ్నాలు పదే పదే కనిపించడం, ఓం, స్వస్తిక్ లేదా దీపం ఇలాంటి ధార్మిక మరియు శుభచిహ్నాలు మీకు పదే పదే కనిపిస్తూ ఉంటే ఇక మీపై ఉన్న ప్రతికూల శక్తి తగ్గిపోబోతుంది.
అలానే మీకు దైవ రక్షణ లభిస్తుందని అర్థం. ఇంట్లో మొక్కలు ఏపుగా పెరగడం. మీ ఇంట్లోని తులసి మొక్క లేదా ఇతర మొక్కలు గతంలో వాడిపోయినప్పటికీ అకస్మాత్తుగా పచ్చగా అలానే పెద్దగా పెరగడం ప్రారంభిస్తే ఇది ఇంట్లో సానుకూల శక్తి మరియు సమృద్ధి పెరగబోతుందనడానికి సూచన. ఇంద్రధనస్సుని చూడటం, అలానే వర్షం వచ్చిన తర్వాత ఆకాశంలో కనిపించే ఇంద్రధనస్సుని చూడటం ఎప్పుడూ కూడా శుభప్రదమే. ఇది కష్టాల తర్వాత మన జీవితంలో కూడా ఆనందం, సుఖం, అలానే కొత్త రంగులు రాబోతున్నాయని సూచిస్తుంది. శుభధ్వనులు వినిపించడం, ఉదయం లేవగానే గుడిగంటల నాదం, భజనలు, వేద పఠనం లేదా శ్రావ్యమైన శాస్త్రీయ సంగీతం, ఇలాంటి ప్రశాంతమైన ధ్వనులు వినిపిస్తే ఇది మీ మనసుకు ప్రశాంతత ఇవ్వడమే కాకుండా కష్టాలు దూరం అవుతున్నాయనడానికి ఒక మంచి సంకేతం. అలానే పసిపాప నవ్వు, ఏ చిన్న అమాయకమైన బిడ్డ మిమ్మల్ని చూసి ప్రేమగా నవ్వితే అది మీ మనసు మరియు ఆత్మ శుద్ధి అవుతున్నాయని అర్థం. మీకు మంచి భవిష్యత్తు రాబోతుందని తెలుస్తుంది. ఇక అలంకరించబడిన ముత్తైదుల దర్శనం, సింధూరం, మంగళసూత్రం, గాజులతో అలంకరించబడి సంతోషంగా ఉన్న ముత్తైదులను చూడడం చాలా శుభప్రదం. ఇది మీ జీవితంలో చాలా సుఖం, సౌభాగ్యం, అలానే సమృద్ధి పెరగబోతుందని సూచిస్తుంది. డబ్బు ఆదా చేయడం ప్రారంభించడం. గతంలో ఎంత ప్రయత్నించినా డబ్బు ఆదా చేయలేకపోయినప్పుడు ఇప్పుడు మీరు కొద్ది మొత్తమైనా సరే ఆదా చేయడం ప్రారంభిస్తే మీ ఆర్థిక స్థితి నెమ్మదిగా మెరుగుపడబోతుందని, అలానే ఆర్థిక ఇబ్బందులు తొలగుతున్నాయని అర్థం. ఇక పాత చిన్న అప్పు తీర్చడం. మీరు మర్చిపోయినా సరే లేదా మీకు భారంగా ఉన్న ఏదైనా ఒక చిన్న అప్పుని అనుకోకుండా తీర్చగలిగితే ఇది మీపై ఉన్న ఆర్థిక మరియు మానసిక భారం తగ్గుతుంది అనడానికి స్పష్టమైన సూచన. ఆరోగ్యంలో మెరుగుదల. దీర్ఘకాలిక ఆరోగ్యంతో బాధపడుతున్న మీ ఆరోగ్యం అకస్మాత్తుగా మెరుగుపడి మీరు మరింత శక్తివంతంగా అలానే ఉత్సాహంగా పనిచేయడం ప్రారంభిస్తే మీ అదృష్టం మారి మీ ప్రయత్నాలకు ఫలితం దక్కబోతుందని అర్థం. ఇక అందమైన సూర్యోదయాన్ని చూడడం. మబ్బుల చాటున కాకుండా ప్రకాశవంతంగా ఉదయిస్తున్న అందమైన సూర్యోదయాన్ని చూడటం మీ జీవితంలోని కష్టాలు తొలగించి కొత్త ఆరంభం అలానే వెలుగు రాబోతుంది అని అనడానికి ఇది ఒక ముఖ్యమైన సంకేతం. మంచి సువాసన అనుభవం. మీరు ఎలాంటి సుగంధ ద్రవ్యాలను ఉపయోగించకపోయినా సరే మీ పరిసరాల్లో చందనం, పువ్వులు లేదా ఇతర ఆహ్లాదకరమైన సహజ సువాసన అనుభూతి చెందితే ఇది మీ వాతావరణంలో సానుకూల అలానే దైవిక శక్తి పెరగబోతుందనడానికి సూచనలు. పాలు పొంగడం. మన సాంప్రదాయంలో పాలు కాచేటప్పుడు అవి పొంగి గిన్నెల నుండి బయటకు వస్తే దాన్ని సమృద్ధి మరియు ధనలాభం అంటారు.
ఇక ఇది పేదరికం దూరమై ఇంటికి సంపద మరియు సుఖం రాబోతుంది అనడానికి శుభ సూచన. అవసరమైన వస్తువు సరైన సమయంలో దొరకడం. మీకు అత్యవసరంగా కావాల్సిన ఒక వస్తువు సరైన సమయంలో ఊహించని విధంగా దొరికితే మీ పనులు ఇకపై సజావుగా సాగుతాయని, అలానే కష్టాలు తగ్గుతున్నాయని సూచిస్తారు. తీపి తినడానికి దొరకడం. ఎవరైనా సరే మీకు ప్రేమగా తీపి తినిపించినా లేదా అనుకోకుండా తీపి తినే అవకాశం లభించినా సరే ఇది మీ జీవితంలో ఆనందం, మాధుర్యం, అలానే మంచి వార్తలు రాబోతున్నాయని, చెడు రోజులు ముగుస్తున్నాయని అర్థమవుతుంది. ఇక స్వచ్ఛంగా ప్రవహించే నీటిని చూడటం. నదీ ప్రవాహం లేదా స్వచ్ఛంగా ప్రవహించే నీటిని మీరు చూస్తూ మీ జీవితంలోని ఇబ్బందులు మరియు దుఃఖాలు కొట్టుకుపోయి కొత్త మార్గం తెరుచుకోబోతుందని అర్థం. ఇది మీ కష్టాలు దూరం అవ్వడానికి అత్యంత ఉత్తమ సూచనల్లో ఒకటి కావచ్చు. సో విన్నారు కదండి, ఈ సూచనలు కనుక మీకు కనిపించాయి అంటే త్వరలోనే మీ కష్టాలు తొలగిపోయి, అంటే మీ పేదరికం మొత్తం తొలగిపోయి మీరు సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నారు అని చెప్పి ఈ సంకేతాలైతే ఆ భగవంతుడు మీకు తెలియజేస్తారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.